శ్రీ గురుభ్యో నమః. కార్తీక పురాణం ఇరవై ఒకటవ అధ్యాయం ఇరవై ఒకటో రోజు పారాయణం. పురంజయుడు కార్తీక ప్రభావమును ఎరుంగుట. ఈ విధముగా యుద్ధమునకు సిద్ధమై వచ్చిన పురంజయునకు కాంభోజాది భూపాలులకు భయంకరమైన యుద్ధము జరిగినది. ఆ యుద్ధములో రథికుడు రథికునితోనూ, అశ్వసైనికుడు అశ్వసైనికునితోనూ, గజ సైనికుడు గజ సైనికునితోనూ, పదాతులు పదాతి సైనికులతోనూ, మల్లులు మల్ల యుద్ధ నిపుణులతోనూ ఖడ్గ గద బాణ పరశువు మొదలగు ఆయుధాలు ధరించి ఒండోరుల ఢీకొనుచు హుంకరించుచు సింహనాదములు చేయించు చేసుకొనుచు శూరత్వము వీరత్వము చూపుకొనుచున్నది. భేరి దుందుభులు వాయించుకొనుచు శంఖములను పూరించుకొనుచు ఉభయ సైన్యములను విజయకాంక్షులై పోరాడిరి. ఆ రణభూమినందు ఎందు చూచిన విరిగిన రథపు కుట్టలు, తెగిన మొండెములు, తొడలు, తలలు, చేతులు హాహాకారములతో దీనావస్థలో విలపిస్తున్న ఆక్రందనలు, పర్వతాల వలె పడియున్న ఏనుగుల గుర్రముల కళేబరాల దృశ్యములే. ఆ మహాయుద్ధమున వీరత్వమును చూపి చచ్చిపోయిన ప్రాణులను తీసుకెళ్లడానికి దేవదూతలు పుష్పక విమానములపై వచ్చిరి. అటువంటి భయంకరమైన యుద్ధము సూర్యాస్తమయము వరకు జరిగినది. కాంభోజాది భూపాల సైన్యము చాలా నష్టమైపోయెను. అయినను మూడు అక్షోహిణులున్న పురంజయుని సైన్యములల్లా అతి సాహసముతో పట్టుదలతో ఓడించినది. పెద్ద సైన్యమున్నను పురంజయునికి అపజయమే కలిగెను. దానితో పురంజయుడు రహస్య మార్గమున శత్రువుల కంట పడకుండా తన గృహానికి పారిపోయెను. బలోపేతులైన శత్రురాజులు రాజ్యమును ఆక్రమించుకున్నారు. పురంజయుడు విచారముతో సిగ్గుతో దుఃఖించుచుండెను. ఆ సమయములో వశిష్ఠులు వచ్చి పురంజయుని ఊరడించి, రాజా, మున్నొకసారి నీ వద్దకు వచ్చి తిని నీవు ధర్మాన్ని తప్పినావు, నీవు చేస్తున్న దురాచారాలకు అంతులేదు, ఇకనైనను సన్మార్గుడవై ఉండుమని హెచ్చరించి తిని. అప్పుడు నా మాట అలా అనలేదు. నీవు భగవంతుని సేవింపక అధర్మ ప్రవర్తనుడవై ఉన్నందుననే ఈ యుద్ధమున ఓడి రాజ్యమును శత్రువులకు అప్పగించితివి. ఇప్పటికైనా నా మాటలు ఆలకింపుము. జయాపజయాలు దైవాధీనములని ఎరింగియు నీవు చింతతో కృంగిపోవుటయేలా? శత్రురాజులను యుద్ధముతో జయించి నీ రాజ్యమును నీవు తిరిగి పొందవలనన్న తలంపు కలదేని నా హితోపదేశము ఆలకింపుము. ఇది కార్తీక మాసము. రేపు కృతికా నక్షత్రముతో కూడిన పౌర్ణమి కాన స్నాన జపాది నిత్య కర్మలాచరించి దేవాలయమునకు వెళ్ళి దేవుని సన్నిధిని దీపారాధనము చేసి భగవన్నామ స్మరణ చేయుచు నాట్యము చేయుము. ఇట్లునర్చినచో నీకు పుత్ర సంతతి కలుగును. అంతియే కాదు, శ్రీమన్నారాయణుని సేవించడం వలన శ్రీహరి మిక్కిలి సంతోషముంది నీ శత్రువులను దునుమాడుటకు నీకు చక్రాయుధమును కూడా ప్రసాదించును. కనుక రేపు అట్లు చేసిన ఎడల పోగొట్టుకున్న రాజ్యమును తిరిగి పొందగలవు. నీవు అధర్మ ప్రవర్తనుడవై దుష్ట సహవాసములను చేయుట చేత గదా నీకే అపజయము కలిగినది. కానలేము, శ్రీహరిని మదిలో తలచి నేను తెలిసి తెలియజేసినట్లు చేయము అని హితోపదేశము చేసెను. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో అపివాం యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యభ్యంతర శుచి. ఇది ఇరవై ఒకటో రోజు అధ్యాయం, ఇరవై ఒకటో రోజు పారాయణం సమాప్తం. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైశ్చ అచ్ఛిద్రై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. సాలగ్రామేషు విప్రేషు తటాకే వనకోపయోః యజ్ఞకోటి సహస్రాణాం ఏకబిల్వం శివార్పణం. దంతికోటి సహస్రేషు అశ్వమేధ శతాని చ కోటి కన్యా ప్రదానేన ఏకబిల్వం శివార్పణం. ఏకంచ బిల్వపత్రంచ కోటి యజ్ఞ ఫలం లభేత్. మహాదేవైశ్చ పూజార్థం ఏకబిల్వం శివార్పణం. కాశీక్షేత్రే నివాసంచ కాలభైరవ దర్శనం ప్రయాగో మాధవం దృష్ట్యా ఏకబిల్వం శివార్పణం. ఉమయా సహదేవేశం వాహనం నందిం శంకరం ముచ్యతే సర్వపాపేభ్యో ఏకబిల్వం శివార్పణం.